వెళ్ళిపోతే ఏమైతుంది? రేపు ఫ్యూచర్లో మీరు ఎక్కడో హమాలి పనో ఏదో ఒకటి చేసుకొని బతకాల్సి వస్తుంటది. అప్పుడు ఎట్లా ఉంటుంది మనకు? మీతో గట్టిగా కష్టపడి చదివిన విద్యార్థి రేపు మీ స్థా- పై స్థాయిలో ఉంటారు. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది? మీరు అతని అపాయింట్మెంట్ అడగాల్సిన సందర్భం వస్తుంది. అరే ఆ రోజు మేము చదవలేకపోయామే అని అప్పుడు బాధపడేదానికంటే ఇప్పుడు కష్టపడండి. ఖచ్చితంగా మీరు ఎంత ఇబ్బంది ఉన్నా మీ మేడం వాళ్ళతో మీ సార్ వాళ్ళతో చెప్పి మీ ప్రాబ్లం ఏమంటే సాల్వ్ చేయించుకోండి. కానీ ఖచ్చితంగా మాత్రం చదువు మీద దృష్టి కేంద్రీకరించండి. ఎందుకంటే చదువు లేని వాళ్ళు భవిష్యత్తులో ఎట్లా అనుభవిస్తున్న ఇబ్బందులు తెలుస్తున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మన తాత, అమ్మమ్మ, నానమ్మ, అమ్మ నాన్న ఎవరో ఒకరు చదవని వాళ్ళు ఉన్నారు. మన జనరేషన్ మారుతుంటే మనం ఒక స్టెప్ పైకి ఎదిగితే రేపు మన పిల్లలు మన పిల్లలు పైకి ఎదుగుతారు. అవునా కదా? అవునా? మన పె- పెద్దవాళ్ళు మన వాళ్ళు వ్యవసాయం చేస్తే మనం వ్యవసాయమే చేసేవాళ్ళం. మనం చదువుతున్నాం కాబట్టి మన పిల్లలకు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎవరైనా వీడికి ఏం రాదు అంటే కూడా మీరు పట్టించుకొని నాకు రాదు అనే ఫీలింగ్ లో ఉండకండి. ఒకరి విమర్శ మన ఎదుగుదలకు పునాది అనేది ఒకటి గుర్తుంచుకోండి. వింటున్నారా?
Yes madam.
వింటున్నారా? Okay, thank you. అయితే ఒకరు విమర్శించిన మీరు ముందుకెళ్ళాలి. అంటే మిమ్మల్ని విమర్శించిన కంటే మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఓకేనా? ఎవరైనా వింటున్నారా? నిద్రపోతున్నారా?
వింటున్నాం మ్యామ్.
మీకు ఒక కథ తెలుసు అనుకుంటా. రెండు రా- రాళ్ళు ఉంటాయి పక్క పక్కనే. ఒక రాయిని ఒక శిల్పి చెక్తా ఉంటాడు. అంటే చెక్కినప్పుడు ఏమైతుంది? దానికి సమ్మెట దెబ్బలు తగులుతా ఉంటాయి. అప్పుడు పక్క రాయి ఏమనుకుంటుంది? నాకు వద్దు ఈ దెబ్బలు, నేను ప్రశాంతంగా ఉంటా అనుకుంటుంది. తర్వాత ఆ శిల్పి ఏం తయారు చేస్తాడు? చెక్కిన విగ్రహాన్ని ఒక సరస్వతి దేవి విగ్రహం, లక్ష్మీ విగ్రహం తయారు చేస్తాడు. అప్పుడు ఏమవుతుంది? రోజు వచ్చే భక్తులు ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పండి? ఏ రాయికి మొక్కుతారు? సమ్మెట దెబ్బలు తిని శిల్పంగా మారిన రాయికి మొక్కుతారు. మిగతా వాళ్ళు ఏం చేస్తారు? వచ్చిన వాళ్ళు వేరే పక్కన ఏ రాయి ఉంటది? అప్పుడు దెబ్బలకు ఓడ్చుకుని రాయి ఉంటది. అప్పుడు ఆ రోజు టెంకాయలు ఎక్కడ కొడతారు? అక్కడ కొడతారు. కొన్ని రోజులు కష్టపడి ఓడ్చుకుని సమ్మెట దెబ్బలు తిన్న శిల్పం గొప్పదా? రోజు దెబ్బలు తింటున్న కొబ్బరి దెబ్బలు తింటున్న రాయి గొప్పదా? ఏది గొప్ప చెప్పండి? మీరు ఎట్లా తయారవుతారు? శిల్పంగా అవుతారా? అవుతారా? శిల్పం అవుతారు కదా. ఓకే, thank you అందరికి.